కాపులి ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో కావలి రూరల్ మండలం అన్నగారిపాలెం పంచాయతీలోని వెంకటేశ్వరపురం గ్రామానికి చెందిన రామచంద్రయ్య ఆధ్వర్యంలో భారీగా వైసీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది వారికి ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పార్టీ కండువారు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రామచంద్రయ్య రాగతో వెంకటేశ్వరపురం అంతా ఇక వైసీపీ పార్టీలని పేర్కొన్నారు కావులి రూరల్ మండలం వెంకటేశ్వరపురంలో తొంభై శాతం కుటుంబాలు వైసీపీలోనే ఉన్నాయని వివరించారు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమం వల్లే తాము వైసీపీలో చేరామని వివరించారు ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ తదితరులు పాల్గొన్నారు నా పేరు కోడు రామచంద్రయ్య నేను సుమారుగా నలభై సంవత్సరాల నుంచి ఎనభై మూడున పోటీ ఇస్తే అప్పుడు ఇంటిఆర్ ఆకాశంగా అప్పుడు పార్టీలో చేరాము అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మేము టీడీపీలో ఉన్నాం కానీ ఇప్పుడు కావాల పరిస్థితి ఏంటంటే మా రాముడి బతాము చాలా మంచి వ్యక్తి చాలా మంచిగా చాలా మెతక అందరి కలుపులు వచ్చి అట్లా అదేవిధంగా మాకు కూడా ఏంటంటే జగన్ గారి పెట్టిన సంక్షేపాలు మాకెంతో ఆ సంక్షేపాలకి అంటే గ్రామం ప్రతి ఇంట్లో కూడా ఆయన వేసినప్పుడు చెప్పుకుంటున్నారు మహిళలు అందుకే పంటపాళ్ళు అయితే పంటపాళ్ళు కూడా పెద్ద కోస్టల్లో కూడా జూగులు తిని ఆర్బర్ రామపట్నం ఎక్కువ ఆర్బర్ అని ఇంకా మా జూగుతీ బిడ్జి అని ఇవన్నీ కూడా చాలా ఆకర్షణంగా మాకు మా కోస్టల్ డెవలప్మెంట్కి కారణమైంది ఈ పథకాల వల్ల మేము కూడా నలభై సంవత్సరాల టీపులో ఉన్నా కూడా ఎప్పుడే విధంగా మా కోస్టల్ ఏదో అభివృద్ధి పార్టీ కాబట్టి అంటే ముఖ్యంగా మాయే దో తినేది కూడా మంచి డెవలప్ ఉంది కాబట్టి దానికి ఆకర్షణ అయ్యి ఈరోజు మీరు పార్టీ చేయడం మా దగ్గర సుమరం మా పేరు నర్సం పక్క నర్సం మా పేరు తాత చూసారు మా ఏ సర్పంచ్ని అప్పుడే గవర్నమెంట్ లేనప్పుడే సర్పంచ్ గెలిచాను గెలిచిన ఊరు మొత్తం సహకరించారు ఈరోజు మాకు వాళ్ళు ముగ్గురు నలుగురు పెద్ద నాయకులు విన్నా నా కాడ నుంచి పోయినప్పుడు మళ్ళీ మా బూత్ కింద నలభై ఓట్లు మైనస్ కింద బూతు కష్టపడి తెచ్చాను ఇప్పుడు దాంట్లో నలుగురు ఐదు నాయ పెద్ద నాయకులు నా కన్నా సీనియర్ నాయకులు బాటలేసి ఆడుతున్నారు ఇప్పుడు అందరు కష్టపడి చేస్తే తొంభై పర్సెంట్ తీసుకురావచ్చు దానికి అందరూ వచ్చిన దానికి నాకు చాలా సంతోషం మండలం అన్నగా పంచాయతీలో పాలంలో రామచంద్రయ్య రాకతో ఆ వెంకటేశ్వరపాగం గ్రామంలో ఉన్న ఆల్మోస్ట్ రెండు వందల కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జరగడం నిజంగా చాలా సంతోషం దీంతో ఆల్మోస్ట్ ఆ గ్రామంలో తొంభై పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవడం నిజంగా చాలా సంతోషం ఒక మంచి వ్యక్తి రామచంద్రయ్య గారు గత నలభై సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం ఉన్నా కూడా ఎంతో మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి ఈరోజు అటువంటి మంచి నాయకుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మంచి పనులు అంటే ఈరోజు ఎక్కడ కూడా పార్టీ చూడకుండా రామచంద్రయ్య తెలుగుదేశం ఉన్నా కూడా ఈరోజు వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్క పథకాన్ని అందించడముగా ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం పెంచుకుని గతంలో మేము చాలా తప్పు చేసాం తెలుగుదేశంలో ఉన్నప్పుడు జన్మభూమి కమిటీ పెట్టి చాలామందికి అన్యాయం చేశాం కాబట్టి ఈరోజు అటువంటివి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడానికి నేను ఈ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నానని చెప్పడం నిజంగా చాలా సంతోషం అదేవిధంగా ఈరోజు కావలి గోవా మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పద్నాలుగు కావచ్చు రెండు వేల పంతొమ్మిదిలో కూడా మంచి మెజార్టీ కావడం జరిగింది తీగ ప్రాంతంలో ముఖ్యంగా అటు తుమ్మపంట కావచ్చు చెన్నైపాకం కావచ్చు అదేవిధంగా అనగా పాగం ఈ మూడు పంచాయతీలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోడగా ఉన్నాయి ఈరోజు రామచంద్రయ్య రాకతోటి ఇంకా బలపడి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి మెజార్టీతో మండగ రాబోతూ ఉంది ఈరోజు రామచంద్రయ్య గా వ్యక్తులు తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీగా ఉండాలి మంచితనానికి మావి అయిన రామచంద్రయ్య కావటం అదేవిధంగా మా తాతయ్య ఇద్దరు కావటం నిజంగా చాలా సంతోషం ఇదే విధంగా మిగతా గ్రామాలు కూడా అటు కొన్ని గ్రామాలు ఆ గ్రామాలు కూడా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా చేయడానికి సహజ తప్పకుండా వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పిస్తాం మా కుటుంబంగా చేసుకుంటాం తప్పకుండా ఎవరైతే ఈరోజు జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా మంచి ప్రాధాన్యత ముందు ముందు ఉంటుంది జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతున్నాడు తప్పకుండా మూడోసారి నన్ను కాబోకే గోగ మండ మంచి మెజార్టీ తోటి గెలిపించేదానికి మా యువత అయితే అనేవి అదేవిధంగా నాయకులు స్థాపలు అందరు కూడా ముందుకు వస్తున్నాం కావడం నిజంగా చాలా సంతోషం ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కాదు తెగ ప్రాంతంలో అనేక మంది మత్స్య ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఈరోజు ఫిషింగ్ హార్బర్ కావచ్చు అదేవిధంగా మన రామాయపట్నం పోర్టు గాంటివి రోజు కావడం వల్ల ఈ ప్రాంతంలో నిజంగా అభివృద్ధి అనేది రాబోయే ముందు రోజు జగన్మోహన్ రెడ్డి అర్ధగా ఏ విధంగా ముందుకు పోతే ఒకసారి ప్రజలందరూ కూడా చూడబోతున్నారు పగాలు అందుకోబోతున్నారు మన గ్రామాలు అభివృద్ధి చెందపోతున్నాయి మన పేదలకు ఉద్యోగ అవకాశాలు కాబోతున్నాయి మన చుట్టుపక్కల గారు కూడా ఉపాధి సిక్కమవుతూ ఉంది ఇవన్నీ కూడా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఐదు సంవత్సరాలు కా కావచ్చు ఫిషింగ్ హాబోయ్ కావచ్చు ఒకటిన్నర సంవత్సరంలో స్టార్ట్ చేసిన ఒకటిన్నర సంవత్సరంలో కంప్లీట్ చేయడం నిజంగా వాళ్ళంతా చాలా సంతోషపడుతున్నారు అందుకే ఈరోజు రామచంద్రయ్య కాక నిజంగా మా కావ నియోజకవర్గంలో ముఖ్యంగా కావమనో ఒక మంచి శుభపరిమానం ఈరోజు మనం చూస్తూ ఉన్నాం తెలుగుదేశం పార్టీ ఏ విధంగా స్క్రాప్ నేర్చుకోపోతుందో చూస్తూ ఉన్నాం అది ఈరోజు పది మంది అనామిక పోవచ్చు వంద మంది పోవచ్చు ఈరోజు మాకు ఒక్క నాయకుడు వస్తే గ్రామం గ్రామం సరిగొచ్చింది అటువంటి వారిని మేము మేము ముఖ్యంగా ఆహ్వానిస్తాం ఆదరిస్తాం అని కూడా తెలియజేస్తాం